Hi friends, welcome back to our channel. Friends, మీరు చూస్తున్నారు Narender Spy YouTube channel. Friends friends ఇవాల్టి వీడియోలో మనం భారతదేశ చరిత్రలో ఉన్నటువంటి మనకి ముఖ్యమైనటువంటి వివిధ తీర్థంకరులు అలాగే వారి చిహ్నాలు అయితే చూద్దాం ఫ్రెండ్స్. ముందు మనకి పేరు, ఆ యొక్క గుర్తు, గుర్తు అన్న చిహ్నం అన్న ఒకటి అనమాట. ముందుగా పేరు చూద్దాం ఫ్రెండ్స్. రిషభనాథుడు, హరితనాథుడు అనమాట ఇతని పేరు. ఈ యొక్క ఇతని గుర్తు ఏంటంటే మనకి ఎద్దు. అజితనాథ ఈయన యొక్క గుర్తు ఏనుగు. సంభవనాథ గుర్రము. అభినందన కోతి. సుమతీనాథ కొంగ. పద్మప్రభు కమలము. సుపార్శ్వనాథ స్వస్తిక్. చంద్రప్రభు చంద్రుడు. పుష్పదంత అండ్ సువిధ దీని యొక్క గుర్తు మకరము డాల్ఫిన్. శీతలనాథ శ్రావస్త గుర్తు అండ్ కుంచము. శ్రేయాంశనాథ ఖడ్గమృగము. వాసు ఉజ్య గేద. విమలనాథ వరాహము. అనంతనాథ రాబందు. ధర్మనాథ ఉడుము. శాంతనాథ హస్తినకు రాజు రాజు దుప్పి గుర్తు. కుంతనాథ మేక. అరనాథ చేప. మల్లనాథ మిథిలరాజు కూతురు గుర్తు వచ్చేసి కూజ లేదా కుండ. ముని సుమీరనాథ సువ్రత దీనిది దీనికి వచ్చేసి గుర్తు తాబేలు. నేమినాథ నీలి గులాబీ. అరిష్టనేమి శంఖము. పార్శ్వనాథ వచ్చేసి పాము. వర్ధమాన మహావీర వచ్చేసి సింహం. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మనకి ముఖ్యమైనటువంటి తీర్థంకరులు అలాగే వాటి యొక్క గుర్తులు లేదా చిహ్నాలు. ఇది ఫ్రెండ్స్ మనకి ముఖ్యమైనటువంటి తీర్థంకరులు భారతదేశం యొక్క చరిత్ర. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోని ఖచ్చితంగా మీ మిత్రులకి షేర్ చేయండి friends. Thank you for watching friends. Have a nice day friends.